నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. యూపీ రాజకీయాలు కొంత భిన్నంగా ఉంటాయి. అక్కడ ప్రజానాడిని పట్టుకోవటం ఎవరి తరము పూర్తి స్థాయిలో కాదు. మరోవైపు అక్కడ స్థానికంగా ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా యోగి మీద అనేక కొంత పాజిటివ్ ఉంది, మరోవైపు యోగి మీద నెగిటివ్ కూడా ఉంది. కానీ వాస్తవానికి కూడా యోగి ఇవాళ అత్యంత ప్రజాదరణ పొందినటువంటి సీఎంలో మొదటి వరుసలో ఉన్నారు. కానీ ఆయన గ్రాఫ్ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో పడిపోతున్నట్టుగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా వస్తున్నటువంటి తాజా రిపోర్ట్స్, మరోవైపు ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. అయితే వాస్తవానికి కూడా లోక్సభ ఎన్నికలకు ముందున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు వాస్తవానికి యూపీలో లేవని చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయంగా అక్కడ చాలా పెను మార్పులు జరిగాయి. దేశంలో అత్యధిక జనాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రి ఎవరనే అంశం పైన ఇండియా టుడే తాజాగా మూడ్ ఆఫ్ the nation పేరిట ఒక సర్వే చేపట్టింది. ఆ సర్వేలో ఒక సంచలనమైనటువంటి విషయాలు తెర మీదకి వచ్చాయి. అంటే ఉత్తరప్రదేశ్గా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ టాప్ ప్లేస్లో నిలిచారు వాస్తవానికి కూడా. మరి ఫిబ్రవరిలో నిర్వహించినటువంటి ఆ సమయంలో కూడా ఆయన అగ్రస్థానంలో ఉన్నారు. కానీ ప్రజాదరణ మాత్రం తగ్గింది. అంటే ఏకంగా ఎంత మేర తగ్గింది అంటే పద్దెనిమిది శాతం ఆదరణను యోగి కోల్పోయినట్టుగా చెప్పుకోవచ్చు. అంటే మొదటి స్థానంలో ఉన్నప్పటికీ కూడా ప్రజాదరణ పద్దెనిమిది శాతం కోల్పోవటాన్ని వాళ్ళు ఖచ్చితంగా గ్రాఫ్ డౌన్ అయిపోయినట్టుగానే భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ముప్పై రాష్ట్రాల్లో లక్షా ముప్పై ఆరు వేల నాలుగు వందల అరవై మూడు మంది అభిప్రాయం తీసుకుంటే ఆ ఇండియా టుడే సంబంధించినటువంటి సర్వే పెద్ద ఎత్తున అభిప్రాయ సేకరణ చేపట్టింది. ముప్పై మూడు శాతం మంది మాత్రమే యోగి ఆదిత్యనాథ్ బెస్ట్ సీఎం అని ర్యాంక్ ఇచ్చారు. అయినప్పటికీ యోగి టాప్ ప్లేస్లో నిలిచారు. రెండో స్థానంలో ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ థర్టీన్ పాయింట్ ఎయిట్, అట్లాగే పశ్చిమ బెంగాల్ సీఎంగా ఉన్నటువంటి మమతా బెనర్జీ కేవలం నైన్ పాయింట్ వన్ శాతం మూడో స్థానంలో ఉన్నారు. ఇక నాలుగు పాయింట్ ఏడు శాతంతో తమిళనాడు సీఎం స్టాలిన్ నాలుగో స్థానం, నాలుగు పాయింట్ ఆరు స్థానంలో ఏపీ సీఎంగా ఉన్నటువంటి Chandrababu ఐదో స్థానంలో ఉన్నారు. మరి ఫిబ్రవరి నెలలో mood of the nation survey చేపట్టింది. ఆ సమయంలో కూడా యూపీ యోగి సీఎంగా ఉన్నటువంటి ఆయనకు యాభై ఒక్క శాతం ఒక హైయెస్ట్ అని చెప్పుకోవాలి. అట్లాంటి సందర్భాల్లో బెస్ట్ సీఎం అని అభిప్రాయపడింది. మరి ఆగస్ట్ నెలలో మాత్రం ముప్పై మూడు శాతానికి పడిపోయింది. అంటే యాభై ఒక్క శాతం నుంచి ముప్పై మూడు శాతం పడిపోయింది. అంటే పద్దెనిమిది శాతం మంది దానికి సంబంధించినటువంటి పద్దెనిమిది శాతం ఆదరణ కోల్పోయినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. మరి ఆదిత్యనాథ్ పాలన పైన నలభై ఏడు శాతం మంది సంతృప్తికరంగా ఉన్నారు. ఒకే ఒక్క బీజేపీ శ్రేణులకు మాత్రం ఊరట కలిగిస్తుంది. లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఆశించినటువంటి స్థాయిలో బీజేపీ సీట్లు దక్కించుకోలేదు. కేవలం ముప్పై మూడు సీట్లను మాత్రమే గెలుచుకుంది. అంటే ఇండియా కూటమి క్రమంగా బలపడింది. యూపీలో నలభై మూడు సీట్లు కైవసం చేసుకుని కూడా ఇండియా కూటమి సత్తా చాటింది. అంటే వీటిని ఎట్లా విశ్లేషించుకోవాలి? ఓవైపు భవిష్యత్తులో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అంటే ఇవాళ యోగి పాలన పరంగా మంచిగా రిజల్ట్స్ వచ్చినప్పటికీ కూడా, యోగి నెంబర్ వన్ సీఎం అయినప్పటికీ కూడా ఇప్పుడు అక్కడ ఎందుకు ఆయనకి పద్దెనిమిది శాతం తగ్గింది అంటే కేవలం బీజేపీలో ఉన్నటువంటి అంతర్గత రాజకీయాలతోటి ఆయన పాలన మీద ఇంపాక్ట్ పడుతుంది. ఒకవైపు డిప్యూటీ సీఎం, మరోవైపు సీఎం ఉన్నటువంటి యోగి పెద్ద ఎత్తున మాటల యుద్ధం గత కొంతకాలంగా నడుస్తుంది. విమర్శలు ప్రతి విమర్శలు నడుస్తుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆయన పాలన మీద ఇంపాక్ట్ పడుతుంది. తద్వారా ఖచ్చితంగా ఇవాళ యోగికి సంబంధించినటువంటి గ్రాఫ్ డౌన్ అవుతుంది. ఎందుకంటే ఇవాళ దేశంలో కూడా మోదీ తర్వాత నెక్స్ట్ ఎవరు అంటే ఖచ్చితంగా యోగి పేరే అందరూ కూడా ఇవాళ తెర మీద తీసుకొస్తారు. అంటే నెక్స్ట్ ప్రభుత్వం ఒకవేళ ఎన్డీఏ వచ్చినా వస్తే మోదీ తర్వాత ఎవరు ఆప్షన్ అంటే ఖచ్చితంగా యోగి ముందుకు వస్తున్నాడు. మరోవైపు ఆర్ఎస్ఎస్ పెద్ద ఎత్తున నాగ్పూర్కు సంబంధించినటువంటి బీజేపీ సీనియర్ నాయకులు కొంత నితిన్ గడ్కరీని తెర మీద తీసుకొస్తారు. సో ఇవన్నీ కూడా చూసుకుంటే ఖచ్చితంగా అంతర్గత కుమ్ములాటలతోటే బీజేపీ సతమతమవుతుంది. ఇవాళ అంతర్గతంగా ఉన్నటువంటి వర్గపోరుతోటే యూపీలో బీజేపీ గ్రాఫ్ డౌన్ అవుతుంది. తద్వారా దాని ఇంపాక్ట్ యోగి మీద పడుతుంది. యోగి పాలన ఎంత బాగున్నా అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు యోగి గ్రాఫ్ను డౌన్ చేస్తున్నట్టు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు కూడా యోగి గ్రాఫ్ ఎందుకు డౌన్ అవుతుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.